నమస్తే అండి. నిన్న మార్నింగ్ రౌండ్ అబౌట్ 10 ఆ టైంకి ఇన్సిడెంట్ జరిగింది. విక్టిమ్ పేరు బల్లా సూర్య ఆదిలక్ష్మి, ఒక 55 ఇయర్స్ ఉంటాయి. మ్యారేజ్ అయింది. రౌండ్ అబౌట్ 30 సంవత్సరాల నుంచి తను భర్త విడిపోయింది, సింగిల్గా ఉంటుంది, ఒకరితో ఉంటుంది, ఇల్లు కట్టుకుంది. అక్కడ చిన్నగా వడ్డీ వ్యాపారం చేస్తుంది. అలా మొత్తానికి లైఫ్ లీడ్ చేస్తుంది. ముద్దాయి కూడా తనకు తెలిసిన వ్యక్తే, మరోజు శ్రీనివాసు, వాసు అని పిలుస్తారు ఈ వ్యక్తిని. బై ప్రొఫెషన్ కార్పెంటర్ ఈ వ్యక్తి. ఈ వ్యక్తికి ఆల్రెడీ ఒక 10,000 రూపీస్, 10,000 రూపీస్ అద్దె, సారీ, అప్పు ఇచ్చి ఉండింది. దాని మీద అప్పు తీర్చలేకపోతున్నాడు. అది ఒక చిన్న అది ఉంది మధ్యన. మళ్ళీ ఒక 20,000 కావాలన్నాడు. ఈ అమ్మాయి ఎవరన్నది, అదొకటి బ్యాక్గ్రౌండ్ ఉంది. నెక్స్ట్ తన దగ్గర కొంత టింబర్ ఉండింది మన కంప్లైంట్ దగ్గర, విక్టిమ్ దగ్గర. అది అమ్మాల, దాని గురించి ఈ వ్యక్తిని పిలిచింది ఇంటికి, కొంచెం అమ్మి పెడతాడేమో అని. వచ్చాడు. ఇద్దరి మధ్యన మరి మాట మాట పెరిగింది అంటున్నారు గొడవ మీద. ఈ వ్యక్తి ఆ అమ్మాయిని ఒక చిన్న ఇంత లాగ్ పీస్తో కొట్టాడు. హెడ్ ఇంజరీస్ అయినాయి, గట్టిగానే అయినాయి. తను ఆల్మోస్ట్ స్పృహ పడిపోయింది. ఆ టైంలో ఆ ఇంట్లో శబ్దాలు విని వీళ్ళ బంధువు ఒక ఆమె Rajeshwari, neighbour, one of the neighbours, ఆమెను ఇంకొక శ్రీనివాస్ ఆయన ఒక ఆయన ఇంట్లోకి ఎంటర్ అవుతారు. గబుక్కున ఎంటర్ అయ్యేసరికి ఈ వ్యక్తి ఏమో తను కళ్ళు తిరిగి పడిపోయింది.
సార్, ఒకసారి.
సో తను కళ్ళు తిరిగి పడిపోద్ది. ఇన్ the mean time లోపల ఏదో శబ్దాలు వస్తున్నాయని వీళ్ళ ఇమీడియట్ నైబర్స్, రాజేశ్వరి బంధువు కూడా అవుతుంది, రాజేశ్వరి ఒక లేడీ పెద్ద ఆమె, శ్రీనివాస్ అని ఒక ఆయన, ఇద్దరు ఎంటర్ అవుతారు. ఎంటర్ అయ్యేసరికి ఈ వ్యక్తి ఏంటంటే ముద్దాయి వాసు, తను కళ్ళు తిరిగి పడిపోయింది, వాటర్ తీసుకురండి అని చెప్పి ఇంటికి ఎంట్రన్స్ ఒకటి ఉంది, వెనకాల నుంచి దారి ఉంది, వెనకాల నుంచి జంప్ అయిపోతాడు. తీరా లోపలికి వెళ్ళి చూస్తే తను మొత్తం బ్లడ్ ఉంటుంది. వెళ్తూ వెళ్తూ వీడు మెడలోంచి అమ్మాయి మెడలో నుంచి నాంతడు లాక్కెళ్ళిపోయాడు. దాంతో ఈ అమ్మాయి కూడా కొంచెం అది చేస్తే ఒక ముక్క తన చేతిలో ఉండిపోయింది. సిమిలర్లీ రెండు చెవుల నుంచి కూడా దిద్దులు లాక్కెళ్ళిపోయాడు, స్నాచ్, చెవులు కూడా కట్ అయిపోయింది. సో అదండి విషయం. ఈ వ్యక్తిని మేము మార్నింగ్ ఇవాళ అరెస్ట్ చేసాము. ఆ ఏరియాలోనే వెనకాల చేపల చెరువు దగ్గర ఎక్కడో మొత్తానికి దాక్కుని ఉంటే వెళ్ళి అరెస్ట్ చేసి ప్రాపర్టీ కూడా రికవర్ చేసాము. సేమ్ ప్రాపర్టీ ఇంటాక్ట్ రికవర్ అయింది. అదే విషయం.